Hi hello viewers, welcome to our channel VAR Creations. ఈరోజు మనం సింపుల్ టేస్టీ సొరకాయ తపాల చెక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక సొరకాయ తీసుకోవాలి. శుభ్రంగా కడిగి పీలప్ చేసుకోవాలి. నీ సన్నగా ఉన్న రంధ్రాలతో తురుముకొని ఇందులో ఉల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, ఉప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. సొరకాయ తురుములో నుంచి వాటర్ కలిసేలాగా తిప్ కలుపుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముకి వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి సరిపోతుంది. వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటే ఇంకో కొంచెం బియ్యం పిండి పడుతుంది. పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేను డీప్ ఫ్రై చేస్తున్నాను, సో అందుకు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక పూరీ ప్రెస్ తోటి నేను ముద్దల్ని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకున్నాను. ఇలా రొట్టెలు ఒత్తుకొని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం చేసుకున్న పిండి మొత్తాన్ని చపాతీ లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఏ కర్రీస్ అయినా బాగుంటాయి, చట్నీలైనా బాగుంటాయి. కాస్త కారం ఎక్కువగా వేసుకుని, పచ్చిమిర్చి కారం ఎక్కువ ఎక్కువగా ఉంటే ఎలాగైనా తినేయచ్చు. ఇవి వేడిగా వేడిగానే తినొచ్చు, చల్లారిపోయాకైనా తినొచ్చు. ఒక టూ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే హాస్టల్లో ఉన్నప్పుడు మా అమ్మ ఎక్కువ ఎక్కువగా చేసి పంపిస్తూ ఉంటుంది. సొరకాయలు ఈజీగానే దొరుకుతాయి కాబట్టి బాడీకి కూడా చలువగా చేస్తుంది.